ఓం శ్రీ గురుభ్యో నమః. మే ఫస్టు సిద్ధ సమాజ స్థాపన రోజని అప్పటికప్పుడు తెలిసి బుక్ వెతుక్కుని చదవాలని సంకల్పం కలిగి గురువుగారి దయ వల్ల చదువుతున్నా రెండవ భాగము ఇంకా స్పష్టంగా చెప్పగలగాలని ఆశిస్తూ. సిద్ధవేదము. జీవచరిత్రలు అనేకమైనవి ఈ ప్రపంచమున ఉన్నవి. కానీ అవి ఏవీను జీవచరిత్రములు కావు, అవి జీవిత చరిత్రములై ఉన్నవి. జీవచరిత్రము జీవుని యొక్క చరిత్రము, అది ఒకటే ఉన్నది, అదియే సిద్ధవేదము. సిద్ధ సమాజ స్థాపకులైన స్వామి శివానంద పరమహంసలు వారి స్వానుభవమైన మహోన్నతమైన జీవచరిత్రము. తన నుంచి నశించిపోవచ్చిన జీవుణ్ణి తనలోపలనే రక్షించుటకై తత్వములను స్పష్టమైన వివరములచే సులభమైన గురు శిష్య సంవాద రీతిగా వివరించుచున్నది సిద్ధవేదము. బంధము నుండి విడుదలగుటయే మోక్షము. సిద్ధవేదము మోక్షము పొందుటకు సూత్రములను వివరించుట వలన అది మోక్షసూత్రము. అన్ని చదువులు అవి ఏవైనను తన్ను తాను తెలుసుకునలేకపోతే అవి నిష్ప్రయోజనమే. తనకు తాను నేర్చుకునవలెన, తనను తాను చూసి నేర్చుకునవలెను. తనను తాను చూసి నేర్చుకునవలసిన కలయే సిద్ధవిద్య, ఈ బ్రహ్మ విద్య. తనను తాను నేర్చుకునుటకు ఆధ్యాత్మికంగా వివరములనిచ్చుచున్నది సిద్ధవేదము. జీవరక్షణము తనను తాను తెలుసుకునుటకు మూల కారణము. బంధనము నుండి మరియు కష్టముల నుండి విడుదలై ఆధ్యాత్మికముగా ఉత్కృష్టమైన బ్రహ్మానందమును శాశ్వతముగా ప్రసాదించుచున్నది. జీవనాశనము మాయా లేక తన అజ్ఞానమునకు మూల కారణము. బంధములకు మరియు కష్టములకు హేతువై నశ్వరమై రతమైన మరణమునకు అంత్యమగుచున్నది. ఈ ఆత్మతత్వములు వివరములతో ఉన్నది సిద్ధవేదము. మాయా సముద్రము నుండి బయటకు వచ్చుటకు సరి అయిన మార్గమును చూపించుచున్న దీపస్తంభము ఈ సిద్ధవేదము. సర్వదా లోకశాంతి లోకశాంతి లోకశాంతి. గురు: వికారాదులెచ్చట నుండి కలిగినవి? శిష్య: జీవుని నుండి కలిగినవి. గురు: జీవుని నుండి ఎలాగూ కలిగినవి? నిద్రించు సమయమున జీవుడు లేడా? అప్పుడు వికారాదులు లేవా? నిద్ర మేల్కొన్నప్పుడు నీకేమి కలిగినవి? శిష్య: సంకల్పము కలిగినది. గురు: ఆ సంకల్పం ఎక్కడ నుండి కలిగినది? శిష్య: మనసులో నుండి కలిగినది. గురు: మనసు లేకున్నా వేరేదైనా ఉన్నదా? శిష్య: లేదు. గురు: అప్పుడు గురువను సంకల్పం ఎక్కడ నుండి కలిగినది? శిష్య: మనస్సులో నుండి. గురు: అట్టైన గురువెవరు? శిష్య: మనస్సు. గురు: సంకల్పశక్తి ఎవరికి కలదో వారే పురోహితులు, వారే గురువులు. దానికి ఉదాహరణము ఒక క్షేత్రమును కల్పించి దానిలో సంకల్పము చేసెదరు. అక్కడ సంకల్పము కలుగజేసిన వారే పురోహితులు. సంకల్పశక్తి ఎవరికున్నదో వారే సంకల్పించేవారు. ఆ ప్రకారము ఉండువారికి ఆ స్థానములోని తంత్రి అనియు పురోహితుడనియు చెప్పబడును. ఈ ప్రకారముగా మనకు ప్రపంచముని సంకల్పము ఎక్కడ నుండి కలిగినది? శిష్య: మనస్సు నుంచి. గురు: సంకల్ప శక్తి ఎవరికున్నది? శిష్య: మనసునకు. గురు: అయినా పురోహితుడెవరు? శిష్యుడు: మనస్సే. గురువు: అలాగైనా మనకెన్ని గురువులు? శిష్య: ఒక్కడే గురువు. గురు: అది కాదు, వారి వారి మనస్సు వారి వారికే గురువు, వేరే గురువు లేడు. కావున గురువు శిష్యు సంస్థ లేదు. ఎలాగునా మనస్సు లేకున్నా ఏ ఒక్కటియు లేదు. అన్నియు మనస్సు నుండియే ఉద్భవించుచున్నవి. కావున మనస్సే గురువు. అయితే ఒకటి నుండి రెండు కలిగినదా, లేక రెండు నుంచి ఒకటి కలిగినదా? నీ నమ్మకము ఏమి? శిష్య: ఒకటి నుండియే రెండు కలిగినదని చెప్పుచున్నారు. అదియే నా నమ్మిక. గురు: అట్లయినా నీవు గ్రహించినది తప్పు. ఒకటి నుండి రెండు అగుట లేదు, రెండు నుండియే ఒకటి కలుగుతున్నది. దానికి కారణము ఒకటి అని చెప్పవలెనన్నా దాని యొక్క ఆది అంత్యము కనుగొనవలెను. ఆది అంత్యము కలిగినప్పుడే ఒక వస్తువుని తీర్మానించనగును. ఆది అంత్యము లేకున్నా ఒక వస్తువుని తీర్మానించునప్పుడు ఆది యుండుటకు ఒక స్థానము కావలెను. ఆ స్థానము లేకున్నా అది నిలుచుటకు వీలు లేదు. అంత్యము కావలెనన్న దానిపైన ఒక బయలుండవలెను. బయట నుండి ఆకాశము లేకున్నా అంత్యమనునది కలుగదు. ఆ అవస్థకు ఆదిగా నుండు వస్తువు నిలుచుటకు స్థానమైన యొకటి దిగువను, అంత్యము చూచుటకు బయలైన ఆకాశము మరొకటి పైన కలిగియుండవలెను. అప్పుడు రెండైనది. ఆ రెండింటిలో ఒకటి నిల నిలబడినది. అది ఆదియును కాక భూమి అని ఆకాశమని రెండు అవస్థలు లేని యెడల ఏ ఒక్క వస్తువైనను కలుగుచున్నదా? శిష్య: లేదు. గురు: కావున అన్నియును రెండింటిలో నుండియే ఒకటి కలుగుచున్నది. దృష్టాంతరము ఒక విత్తనమును తీసి చూచిన దానిలో నుండు మొలక కనబడదు. ఏలయనగా దానిలోన నిండి అణగి ఆది అంత్యము లేను లేకున్నది. దాని నుండి ఒక మొలక రావలెనన్న అది ఎలాగై తీరవలెను? శిష్య: దాని ముఖము రెండే చేలవలెను. గురు: అప్పుడు ఆ మొలకైన ఒకటి ఎక్కడ నుండి ఉద్భవించినది? శిష్య: రెండు నుండియే. గురు: ఆ విధముగనే మన జననమును రెండులో నుండియే. అదెలాగున ఒక స్త్రీ లేకున్నా పురుషుని వలన సంతానము గాని, ఒక పురుషుడు లేకున్నా స్త్రీ వలన సంతానము గాని కలుగటలేదు. స్త్రీ పురుషుల చేరిక చేతనే సంతానము కలుగుచున్నది. కావున మనమును రెండు రెండు నుండియే ఒకటే కలిగినాము. ఇది ఇట్లుండగా ఒకటి ఎన్ని నుండి ఉద్భవించినది? శిష్య: రెండులో నుండి. గురు: రెండు లేకున్నా? శిష్య: ఒకటి అనునది లేదు. గురు: ఇదియే అద్వైతమనబడుచున్నది. అద్వైతమనగా ద్వైతరహితము.
ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతే న్యాయేన మార్గేణ మహీమహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం సహనా భవతు సహనా పునంతు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం.